ప్రతిపక్షం అంటే సమస్యలపై పోరాడాలి, కానీ సమస్యలను సృష్టించి పోరాడతారా? ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తి చూపాలి, కానీ ప్రభుత్వాన్నే వైఫల్యం చేయాలని కుట్ర పన్నుతారా? నిన్న కలెక్టర్ మీద జరిగిన దాడి చూస్తుంటే ఇలాంటి ప్రతిపక్షం అధికారం కోసం ఎంతకైనా దిగజారే ప్రతిపక్షం ఈ రాష్ట్రానికి ఎంత ప్రమాదకరమో ఆలోచించండి. కలెక్టర్ను ఊరికి పిలిపించింది బీఆర్ఎస్ కార్యకర్తే.
వేలాది మంది రైతులు అక్కడ ఉన్నారు. ఈ 10 మంది అధికారులు అక్కడికి రావచ్చు కదా.
కలెక్టర్ మీద దాడి చేసింది బీఆర్ఎస్ కార్యకర్తే అని తెలిసాక ప్రభుత్వంపై ఎంత కుట్ర జరుగుతుందో తెలుస్తుంది. దాడికి ముందు కొడంగల్ మాజీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేతో 42 సార్లు, కేటీఆర్తో 6 సార్లు నిందితుడు ఫోన్లో మాట్లాడాడంటే ఎంత పక్కాగా కుట్ర చేసిండ్రో చూడండి. రెడ్ హ్యాండెడ్గా దొరికారు కాబట్టి సరిపోయింది. అదే కలెక్టర్కు జరగరానిది ఏమైనా జరిగి బీఆర్ఎస్ కుట్ర కోణం బయట పడకపోతే రాష్ట్రం అల్లకల్లోలమయ్యేది కదా. కల్వకుంట్ల ఫ్యామిలీ రేవంత్ అన్నపై మూకుమ్మడి దాడి చేసి శవ రాజకీయం చేసేవాళ్లే కదా. ఇదే కాదు, ప్రభుత్వం ఏర్పడ్డప్పటి నుండి ఇదే తంతు. గ్రూప్ 1, డిఎస్సి పలు పరీక్షలపై సింధురెడ్డి అండ్ కోతో ధర్నా చేయించి అడ్డంగా దొరికిపోయారు. ఇంట్లో స్విచ్లు ఆఫ్ చేసి కరెంటు కనెక్షన్ లేని పార్టీ ఆఫీసుల్లో మీటింగులు పెట్టుకుని కరెంటు పోతుంది అంటూ సోషల్ మీడియాలో ఫేక్ ప్రచారం చేసిండ్రు.
కరెంటు కూడా పోయింది మళ్ళీ. నాకు తెలిసి 10 ఏళ్లలో నేను ఎప్పుడు చూడలే.
బలహీన వర్గాల నేతలను మంత్రి పదవుల్లో చూసి ఓర్వలేక వారిపై సోషల్ మీడియాలో నీచంగా కామెంట్లు చేయించారు. పెట్టుబడులపై సోషల్ మీడియాలో అసత్య ప్రచారాలు చేసి హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ను దెబ్బతీయాలని చూస్తున్నారు. హైడ్రాపై సొంత పార్టీ కార్యకర్తలను బాధితులుగా చూపించి డ్రామా నడిపారు. ఎలాంటి కూల్చివేతలు లేని మూసీ ప్రాజెక్టుపై తప్పుడు ప్రచారం చేశారు. తమ ఇండ్లను కూలుస్తారు అని మూసీలో ప్రజలను భయపెట్టి రెచ్చగొట్టి రోడ్లెక్కేలా చేశారు. ప్రాజెక్టులను అనౌన్స్ చెయ్యగానే ఏకంగా బీఆర్ఎస్ బాసులే స్కాములు జరిగాయంటూ ప్రెస్ మీట్లు పెట్టి లేనిపోని నిందలు వేయడం పనిగా పెట్టుకున్నారు. అధికారంలో అడ్డగోలుగా సంపాదించిన సొమ్ముతో పెయిడ్ జర్నలిస్టులతో ఫేక్ ప్రచారాలు చేయించడం, ప్రభుత్వ పెద్దల్ని తిట్టించే నీచపు పనులు చేస్తున్నారు.
ఇలా కల్వకుంట్ల దొరల కుళ్ళు కుతంత్రాలకు రాష్ట్రాన్ని, ప్రభుత్వాన్ని అప్రతిష్టపాలు చేస్తున్నారు. ఉద్యమంలో కూడా శవ రాజకీయాలు చేసి గద్దెనెక్కిన దొరలు మళ్లీ అదే ఫార్ములాను అమలు చేస్తున్నారు. తెలంగాణ ప్రజలు అప్రమత్తంగా లేకుంటే మన వేలితో మన కండ్లను పొడిపించే దుర్మార్గులు వీళ్ళు.